హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి మనము మల్లె పువ్వులు చూస్తానికి వచ్చాము. ఈ మల్లె మొగ్గలు ఒక క్వార్టర్స్లో వేసారనమాట, చాలా బాగున్నాయి. ఏంటంటే రేఖ మల్లి. కొన్ని మల్లెపూలు అయితే నాలుగు రేఖలుగా నిలుస్తుంది, ఇదైతే రేఖలు చాలా ఎక్కువ విడుస్తున్నాయి. ఇది డిఫరెంట్ స్టైల్లో ఉంది. మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపిందామని ఇదిగోండి ఈ టైప్లో ఉందన్నమాట. రేఖలు రేఖలుగా విడిచింది. మల్లెపూలు చాలా రకాలు ఉన్నాయి. సూది మల్లి, బొండు మల్లి, మామూలు మల్లి. ఇంకా మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. మల్లె మొగ్గలు చాలా బాగా కాసినాయి. మీ అందరికీ చూపిందామని ఈరోజు వీడియో చేస్తున్నాం. చూస్తే చాలా బాగున్నాయి కదా. మల్లె మొగ్గలు చూడకుండా ఉండలేరు ఎవరైనా సరే. వాటిని సువాసన ఆస్వాదించవలసిందే. అంతటి మరి పరి అంతటి విశిష్టత కలిగినటువంటి మల్లెపూలు ఇవి. ఈ యొక్క చోట ఉంటే చాలా బాగున్నాయండి, చాలా బాగా కాసినాయి. సరే మీ అందరికీ చూపిద్దామని ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నాను. చాలా బాగున్నాయి కదా చూడటానికి. మొగ్గలు మొగ్గలు విడిచిన ఎవరు కొయ్యట్లేదు కూడా దీన్ని. నేను అలా చూస్తూ ఉన్నాను, సరే అని చెప్పి వీడియో చేస్తున్నా. వీడియో బాగుంది కా బాగుంటే మీకు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే మొక్కలకు ఉన్న పువ్వులు చాలా బాగున్నాయి. సరే మా సబ్స్క్రైబర్స్ అందరికీ చూపిందామని నేను ఈ వీడియో చేస్తున్నానండి. బాగున్నాయి కదా. ఎందుకంటే మల్లె మొగ్గలు, మల్లె పువ్వులు ఆడవారికి ఏంటి మగవారికి ఏంటి చాలా మరి ఇష్టంగా వాటిని ఇష్టపడతారు. పువ్వుల్లో కల్లా మల్లె మొగ్గలు, విరజాజులు ఇవన్నీ కూడా మంచి పేరు కలిగినవి. అలాంటి వాటిలో మల్లె మొగ్గలు ఒకటి మాట. ఎంత బాగున్నాయో చూసేటప్పటికి నాకు వీడియో చేయాలనిపించి వీడియో చేస్తున్నానండి. బాగున్నాయి కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఎందుకంటే ఇవి చూడటానికి అందంగా ఉన్నాయి, సరే చెప్పి నేను ఒక వీడియో చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మన ఛానల్లోనే ఎప్పుడూ అప్లోడ్ చేస్తూ ఉంటాం. న్యాచురల్గా ఉన్న పువ్వులు కానీ ఏమైనా కూరగాయ మొక్కలు కానీ అలాంటి వీడియోస్తో మీ ముందు ఎప్పుడు ఉంటాం. ప్లీజ్ సబ్స్క్రైబ్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ ఇంకా ముందుకెళ్తుంది. అందరికీ నమస్కారం.